బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ను అమలు జరపాలని రాష్ట్ర శాసనసభలో అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపితే గత 6 నెలలకు పైగా రాష్ట్రపతి ఈ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా, అటు బీజేపీ పార్లమెంట్లో చట్టం చేయకుండా ఈరోజు నాంచివేస్తా ఉన్నది. అదేవిధంగా ఈ రాష్ట్ర శాసనసభ మరొకసారి సమావేశమై ఈ బీసీల రిజర్వేషన్ కోసం రాష్ట్ర గవర్నర్కు తీర్మానం చేసి పంపితే రాష్ట్ర గవర్నర్ కూడా దాన్ని పరిశీలించి అమలు జరపటానికి చట్టం చేయకుండా కేంద్రానికి పంపి ఈరోజు చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఇక్కడ రేపు జరిగే రాష్ట్ర బంద్కు బీజేపీ ఇక్కడ మద్దతు తెలియజేస్తూ కేంద్రంలో పార్లమెంట్లో చట్టం చేయకుండా బీసీలను మోసం చేస్తా ఉన్నది. ఇది విడనాడాలా, వెంటనే 42% రిజర్వేషన్ ని పార్లమెంట్లో చట్టం చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒంటరిగా పోరాటం చేస్తే సరిపోదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాల్ని కలుపుకొని, సామాజిక సంఘాల్ని కలుపుకొని కేంద్రం పైన కేంద్ర మోసపూరిత వైఖరికి వ్యతిరేకంగా పోరాటాన్ని తీవ్రతరం చేస్తేనే ఈ బీజేపీ అమలు జరపటానికి అవకాశం ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వైఖరిని మార్చుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ రేపు జరిగే ఈ బంద్లో బీజేపీ వైఖరిని ఎండగడుతూ సిపిఎం పార్టీ దానికి నిరసన వ్యక్తం చేస్తుందని తెలియజేస్తా.